ప్రకృతి వినాశనం చేసే ఏ పనైనా నేను మద్దతు ఇవ్వ. ప్రకృతిని వినాశనం చేస్తే అది ప్రళయాన్ని సృష్టిస్తుంది. నిన్నమొన్న చూసినాం ఎడా ఆకేరు, ఆకేరులో చూసినాం, ఖమ్మంలా చూసినాం కదా. ఎప్పుడు ప్రకృతిని కాపాడుకుంటూ అది ఇచ్చిన సంపదని కానీ అది ఇచ్చిన ఫలాలను కానీ అనుభవించాలి, దాన్ని వినాశనం చేయకూడదు. కానీ ఇలా ఆ వినాశనం కారణమైన అధికారులు ఎవడో వాడిని పట్టవా? HYDRA పేరట హైడ్రామానే చేస్తావా? ఎవడైతే భూస్వామి ఎఫ్టీఎల్లో ఉన్న భూమిని భూస్వామి అమ్మిండో, రియల్టర్కి అమ్మిండో, రియల్టర్ కొని ఇలా కన్వర్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడో ఆ రిజిస్ట్రేషన్ అధికారిని, ఎస్ఓని, తర్వాత దాన్ని కన్వర్షన్ పెట్టిండో కన్వర్షన్ పెట్టిన ఆర్డీఓని, ఆ కన్వర్షన్ తర్వాత ఎవడైతే టౌన్ ప్లానింగ్ ఇస్తారో టౌన్ ప్లానింగ్ ఇచ్చిన అధికారిని, మున్సిపల్ కమిషనర్ని, హెచ్ఎండిఏ లేదా జిహెచ్ఎంసి పరిధిలలో ఉంటే డిప్యూటీ కమిషనర్ని, కమిషనర్లని ఎందుకు బాధ్యత చేస్తలేవు? ఎలా వాడు రైతు దగ్గరికి వెళ్ళి కొన్నాడు, బిల్డర్కి ఇచ్చిండు, కన్వర్షన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, కన్వర్షన్ చేసిండు, అన్నీ అధికారికంగా అప్రూవల్ అయ్యి బ్యాంకు లోన్ తెచ్చుకున్నాడు. ఒక పేదోడు బ్యాంకు లోన్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఉన్న పలంగా కూలగొడితే కూలగొట్టు, మేము వద్దంట్లే, చట్టవిరుద్ధమైతే కూలగొట్టు, మద్దతు చేస్తాం. కానీ ఇవన్నిటికి కారణాలైన అధికారులను ఎందుకు వదిలిపెడుతున్నావు? ఎలా అధికారులనే రంగంలోకి దింగి పై పనులు ఎందుకు చేపిస్తున్నావు? వాళ్ళ మీద చర్యలు ఉండయా? ఎవడైతే నష్టపోయిన కొనుగోలుదారు ఉన్నాడో వానికి కంపెన్సేషన్ ఎందుకు కట్టియవు, రీఅలొకేషన్ ఎందుకు చేయవు అని అడుగుతున్నా నేను. ఇవాళ ఆ ఏరియాలో ఆ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనుక్కున్న వ్యక్తి ఇంతమంది కారణమైనారు కదా, కారణమైన గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉంది. నువ్వు ఏ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొన్నాడో ఆ ఫ్లాట్ కొన్న వ్యక్తికి ఫ్లాట్కు ఎంత అవుతుందో అంత జాగా అలొకేషన్ చేయి వాడు ఇల్లు కట్టుకోవడానికి. మరి వా కూలగొట్టిన దానికి కాంపెన్సేషన్ ఎవరి దగ్గరికి వెళ్ళి వసూలు? ఇగో తప్పుడు అధికారులైన తప్పుడు వ్యక్తుల నుంచి వసూలు చేసి ఇలా ఆ నష్టపోయిన ఒక సగటు పేదోనికి ఇస్తా అని చట్టంలో పెట్టు. అది కదా పారదర్శకత అంటే, అది కదా ప్రజాపాలన అంటే. కానీ కూలగొడతా వాడు తెలియదా అంటే తెలియదు. రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంటేజ్ ఎడ్యుకేషన్ లేదు, రాష్ట్రంలో అన్ని విషయాల పట్ల ముఖ్యమంత్రికి అవగాహన లేదు, సగటు పేదోనికి అవగాహన ఉంటుంది? ఏడుంటుంది అవగాహన? చట్టం మీద ఎంతమంది కోర్టుకు వెళ్తుండ్రు? కోర్టు అంటే ఎంతమందికి తెలుసు? అసలు కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుందా? ఏళ్ళ తరబడి చచ్చిపోయినాక జడ్జిమెంట్ ఎవరికి తెలుసు? నువ్వు కదా అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండాలి కదా, నీది రాజకీయ నాయకులు కదా, చక్కగా ఉండాలి. ఈ తప్పుడు పనులకు ప్రోత్సహించింది ఎవరు? నీ ఎమ్మెల్యే కాదు, నీ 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 నియోజకవర్గంలో పనిచేసిన ఎమ్మెల్యేకు తెలియద్దా? సోయి ఉండద్దా? వాడు తప్పుడు ఏరియాలో తప్పుడు ప్లేస్లో కడుతుండు, బఫర్ జోన్లో కడుతుండు, ఎఫ్టీఏలో కడుతుండు, ప్రభుత్వ భూములో కడుతుండు అంటే వీళ్ళంతా ఏం చేస్తుండ్రు? ఇంకా అడుగులో కాసిండ్రా, గడ్డి వీకిన్రా, గడ్డి వీకిన్రా. ఇప్పటికీ మేము కాదంటలేం, చెయ్యి, చట్టబద్ధంగా చెయ్యి. ఒక భూమి కాపాడాలంటే ఒక ఎనిమిది తొమ్మిది సంస్థలు కలిసి ఉండాలి, దానికి ఒక మదర్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఎవరికైనా సోయుందా ప్ర ప్రభుత్వ భూమి కాపాడాలని? సోయుందా అని అడుగుతున్నా. ఎంత పెడితే అంత కబ్జా. జియో నెంబర్ యాభై తొమ్మిది అనేది వందల ఎకరాలు కొల్లగొట్టిండ్రు, ఇవాళ కొల్లగొట్టిండ్రు. ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ ఎందుకు రద్దు చేయలే? ఇప్పుడు ముచ్చట చెప్తున్నావు కదా, చాలా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైన యాభై తొమ్మిది పేరట. నిన్న ఇవాళ ఒక్కరోజు telangana ఫార్మేషన్కు ఒక్కరోజు ముందు కబ్జాలున్నా వాడికడ యాభై తొమ్మిది కింద. అరే లిమిటేషన్ యాక్ట్ ఏడవేయింది రా సన్నాసులారా? కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. అధికారికి కామన్ సెన్స్ లేదు, రాజకీయ నాయకుడికి కామన్ సెన్స్ లేదు. నాకు బాధ అనిపించి తిడుతున్నా ఇవాళ, ఊరికే కాదు. కనీసం అవగాహన లేకుండా, కనీసం డిపార్ట్మెంట్ల డిపార్ట్మెంట్ మీద పట్టు లేకుండా ఏ అధికారులు ఏం చేస్తారు? ఏం చేసిండ్రు? ఎందుకు వీళ్ళందరినీ పనిష్ ఎందుకు చేయవు? వీళ్ళందరూ బాధ్యులు ఎందుకు కారు? నేను తప్పు చేసి నేను ఆడ కబ్జా పెడితే నువ్వు కబ్జాదారివి, కబ్జాదారివి, నీ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద నేను లోపల పెడతానని అంటున్నావు కదా, మరి ఏడవైంది? మోస మోసం గించిన వాళ్ళు ఎవరు అంటే బిల్డరు, భూమి అమ్మిన భూస్వామి, బిల్డరు, తర్వాత మున్సిపాలిటీ అధికారి, రెవెన్యూ అధికారి, తర్వాత రిజిస్ట్రేషన్ అధికారి, వీళ్ళందరూ కలిసి మోసం చేసిండ్రు. మరి మోసపోయినోనికి నువ్వు న్యాయం చేయవా? చేయాలి కదా. వానికి అదే ఏరియాలో ఎవడైనా పేదోడు అనుకొని అపార్ట్మెంట్లో కట్టుకున్నోడు, కొనుక్కున్నోడు, ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నోడు, ఈ విల్లాలు కాదు కదా కూలగొట్టి ఈ వాళ్ళని రోడ్డు పడేయడానికి. విల్లాలు అయితేనేమో రెండు కోట్లు మూడు కోట్లు కొనుక్కుని పెట్టి కొనుక్కున్నోడు ఉంటాడు. కాయ కష్టం చేసి నలభై లక్షలు యాభై లక్షలు, అప్పట్లో ఇరవై లక్షలే ఉండే ఒక ప్లాట్ కొనుక్కోవడానికి కట్టుకున్నాడు, ఇంతో కొంత కష్టపడి కట్టుకున్నాడు. మరి వానికి నువ్వు ఏం అసిస్టెన్స్ ఇస్తున్నావు? ఇలా అంటున్నావు కదా బిచ్చం వేసినట్టు ఎకనామికల్ అసిస్టెన్స్ కింద రెండు వేల రూపాయలు బిచ్చం వేసి బానిసగలాన్ని తయారు చేస్తున్నా అంటున్నావు కదా, మరి బతకడానికి వాడు ఉండడానికి నువ్వేం తయారు చేస్తున్నావు చెప్పు? మనకేం అసిస్టెన్స్ ఇచ్చినావు చెప్పు? ఒక్క నోటీస్ అయినా ఇస్తున్నావా? నోటీస్ ఇచ్చి నీది కూలగొడుతున్నాం, ఇది ఈ కారణాల చేత ఇది చేసినాం. మరి కూలగొట్టే ముందు పన్నెండేళ్ల పైబడి ప్రైవేటు భూమిలో, ముప్పై ఏళ్ళ పైబడి గవర్నమెంట్ భూమిలో రిసీట్ ఉంటే, ఏదో ఒక ఆధారం ఉంటే రెగ్యులరైజ్ చేస్తామని లిమిటేషన్ యాక్టే చెప్తుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లే చెప్తున్నాయి.
అయినా పర్లేదు, నీకు అక్యూజియేషన్ కావాలనుకున్నప్పుడు ప్రభుత్వ అవసరాల రీత్యా రీత్యా ప్రభుత్వ సంక్షేమం రీత్యా రీత్యా తర్వాత ఏదైతే ప్రజా అవసరాల రీత్యా కూలగొట్టినావా తీసి తీసేసుకో, కానీ అలొకేషన్ చెయ్యి, వాడిని ఆదుకో, వానికి ఆధారం ఇయ్యు. ఇంకా ఇదేం ప్రజాపాలన? హైడ్రా పేరట హైడ్రామాలు చేయకని చెప్తున్నా ఈ ముఖ్యమంత్రికి. హైడ్రా పేరట హైడ్రామాలు చేయకు, వాళ్ళకొక అభయం ఇయ్యు, ఆధారం ఇయ్యు, రీఅలొకేషన్ చెయ్యు. ఆ కట్టుకోవడానికి ఏదైతే నష్టపోయినరో కట్టుకోవడానికి అధికారుల గల్లవాడతావా, అధికారులను సస్పెండ్ చేస్తావా, అధికారులు చేసిన అవినీతి సొమ్మును వెలికి తీసి వాళ్ళకి ఇస్తావా, ఇచ్చుకొని వాళ్ళ కూలిపోయిన ఇంటి ప్లేస్లో ఒక ఇల్లు కట్టుకొని బతకనికి పేదనకు ఒక గూడు నీడ ఏర్పాటు చేసేటట్టు ఎయ్యి. ఇలా అసదుద్దీన్ ఓవైసీ వైద్యం పేరట, వైద్యం ఇస్తున్న పేదలకనే వైద్యం పేరట ఇలా చెరువుల నిండు చెరువుల కట్టిండు. C V R college C V R college engineering college electricity తీగలకు acquisition చేసిన ల్యాండ్ అక్యుఫై చేసి పక్క పొంటు ఉన్న వ్యవసాయ కాల్వ మొత్తాన్ని కబ్జా పెట్టి కట్టిండు. తర్వాత ఎవరు మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి నడి చెరువుల కట్టిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కవర్ అవుతుంది అని ఇలా మీ మీడియానే, మాజీ ఎంపీ వివేక్ ఇప్పుడు చెన్నూరు ఎమ్మెల్యే, ఆయన ఫామ్ హౌసులు సొంత అన్న నేను అన్నదైనా కూలగొడతా అని చెప్పినావు, నోటీస్ ఇచ్చినావు. ఇవన్నీ పారదర్శకంగా చేయాలి. ఎక్కడైనా అక్యుఫై అక్యుఫై ఏదైనా ప్రకృతికి విరుద్ధమే విరుద్ధమే, చట్టానికి విరుద్ధం విరుద్ధమే, అందరికీ ఒకటే చట్టం ఉండాలి. ఇలా ఇలా మేము కూడా ఏమంటున్నాం అంటే పేదోని ఇల్లైనా నువ్వు కూలగొడితే వానికి భరోసానియ్యి, వానికి నీడనియ్యి, వాని బతుకునియ్యి. వాడు మోసపోయిండు, మోసపోయిన పేదోడు ఎవడైతే ఉన్నాడో మో ఆధారం ఇయ్యు, అస్యూరెన్స్ ఇయ్యు, అప్పుడు కూలగొట్టు. వాడే కూలగొట్టుకుంటాడు, నువ్వు కాదు. ఈ హైడ్రామా అవసరం లేదు, వాడే కూలగొట్టుకుంటాడు. అయ్యా నువ్వు తప్పుడు ప్లేస్లో కట్టుకున్నావు, తప్పుడు ప్లేస్లలో ఉంటున్నావు అనని నోటీస్ ఇచ్చి నీకు పలానా కాడ అలొకేషన్ చేస్తున్నా, ఆడపోయి కట్టుకో, కట్టుకోవడానికి నేను నీకు డబ్బులు అరేంజ్ చేస్తా, లేదా నీ కట్టు ఈ తప్పుడు వ్యక్తి ప్లేస్లో కట్టుకోవడానికి కారణమైన అధికారుల మీద గల్లబట్టి గుంజి వసూలు చేసి నీకు కట్టిస్తా అని ఆధారమి యాక్సెప్ట్ చేస్తాం, నీకు మద్దతు చేస్తాం. ఇలా telangana లో మంచి చేస్తే యాక్సెప్ట్ చేస్తాం, మంచి చేస్తే యాక్సెప్ట్ చేస్తాం. చెడు చేస్తే ప్రజల పుట్టకొడతా అంటే, ప్రజల ఉసురు తీస్తా అంటే అస్సలు ఊకోము. ఇవాళ నిన్న మొన్నటి వరకు ఎందుకు ఊకున్నాం? మూడు నెలలు అడిగినరు, వంద రోజులు అడిగినరు, వంద రోజుల వరకు ఊకున్నాం. ఇలా వంద రోజులు అయిపోయింది, తొమ్మిది నెలలు గడుస్తుంది. తొమ్మిది నెలల్లో ఇక మేము ఊకుండే పరిస్థితి లేదు. మేము బరాబరి ఇవాళ నువ్వు పదవులు ఇస్తే నీ పదవులకో లేకపోతే నీ పైసలకో గులంగిర్లం కాము. ఇవాళ ఇలా మా తల్లిదండ్రులు జన్మనిస్తే యూనివర్సిటీలో మాకు విద్య నేర్పిన గురువులు గురు చదువునిచ్చింది యూనివర్సిటీ, పోరాటం నేర్పింది. అలా పోరాట స్ఫూర్తిని పుణికిపుచ్చుకున్నాం. ఎవరికి లాలుచి కాదు, గులంగిర్లం కాదు. ఎవడు తప్పు చేస్తే వాడిని ఉతుకుడే. ఇట్లాంటి మాత్రం వ్యతిరేకత నీకు నాలుగు రోజుల సరే హైడ్రా చేసే పనుల వల్ల అది జిల్లాలకు విస్తరించాలనే ఒక వాదన వచ్చినప్పటికీ ఏదైతే తప్పుడు పనులకు ప్రోత్సహించిండ్రో, తప్పుడు ఆదేశాలు ఇచ్చిండ్రో అధికారులని కనుక ఖచ్చితంగా శిక్షించాలి. ఇలా ఎన్ని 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 ప్లేసులలో ఎవరి మీద కంప్లైంట్లు ఉన్నాయో అవి సార్ట్అవుట్ చేయాలి. వాళ్ళని అది ఫస్ట్ ముందు అధికారులను శిక్షించాలి. ఈ అన్నిటి కారణం అధికారులు, ఈ అన్నిటి కారణం మీ రాజకీయ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ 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 స్థానిక సంస్థలు ఉన్న వాళ్ళు అందరూ బాధ్యులే దీనికి. వాళ్ళందరినీ కూడా శిక్ష, ఒక పేదోన్నే కాదు నువ్వు శిక్షించాల్సింది, వాళ్ళందరినీ శిక్షించాలి. ఆ రకంగా నువ్వు శిక్షిస్తే బరాబరి నీ ఎంబటి ఉంటాం, లేదు అంటే బట్టలు ఇప్పుతాం. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రికి.